ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, సో మరొక వ్యక్తి ఇంపార్టెంట్ పర్సన్ గురించి మనం చెప్పుకుందాం, మాట్లాడుకుందాం. ఆయనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఓకే, గత మాజీ సీఎం గారు. ఒకప్పుడైతే తండ్రి చనిపోయిన దుఃఖంలో ఉన్నారు కొన్ని సంవత్సరాల క్రితం. ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఉందో, కాంగ్రెస్ గవర్నమెంట్ ఆయనను చనిపోయిన తర్వాత సీఎం అవుతాడని అనుకున్నారు. ఆయన కూడా ఎక్స్పెక్ట్ చేశారు మన జగన్మోహన్ రెడ్డి గారు. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఆయన యాక్సెప్ట్ చేయలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఆయన్ని తిరస్కరించింది, రిజెక్ట్ చేసింది. నువ్వు కాదు వేరే వాళ్ళను మేము పెడతామని. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఆ క్షణంలోనే ఆయన సొంతగా పార్టీ పెట్టి, వైఎస్ఆర్ కాంగ్రెస్ అనే పార్టీ పెట్టి, వైఎస్ రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ అనే పార్టీ పెట్టి ఆయన ఒక్కడే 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 గెలవటానికి పాదయాత్ర చేసి, పాదయాత్ర చేసి అందరి జనంలో, ఏపీ యొక్క జనాల్లో, జనం గుండెల్లో, వాళ్ళ గుండెల్లో ఈయన రాజశేఖర్ ముద్దుబిడ్డ, ఈయన కష్టపడి మనకు న్యాయం చేస్తాడు, మనకు మంచి చేస్తాడని జనం గుండెలను గెలుచుకున్నాడు, జనం మనసులను గెలుచుకున్నాడు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. పాదయాత్ర చేశాడు కొన్ని వేల కిలోమీటర్లు, ఎంతోమంది ఎంతోమందిని కలిశాడు, ఎన్నో వేల కిలోమీటర్లు తిరిగాడు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఆయన ఒక్కడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టి అనేక మంది మన్ననలు పొందాడు. డియర్ ఫ్రెండ్స్, ఒక్కడగా వచ్చి, ఒక్కడగా వచ్చి ప్రతిపక్ష నాయకుడిగా గెలిచి కొన్ని సీట్లు, అంటే 30 సీట్స్ అబవ్ సంపాదించుకొని ప్రతిపక్షంలో స్ట్రాంగ్ ప్రతిపక్షంలో నిలబడ్డాడు. ఒక్కడే, ఒక్కడుగుతోనే. మాట ఇచ్చినవాడు మడమ తిప్పని వంశంలో పుట్టిన జగన్మోహన్ రెడ్డి. మాట ఇస్తే మడమ తిప్పడు. ప్రతిపక్షంలో ఉండి ప్రజల పక్షాన పోరాడి మరలా గెలిచి 175 సీట్లకు ఇంచుమించుగా 160 సీట్లు సంపాదించిన ఒకే ఒక వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి. కానీ 5 సంవత్సరాలు కరోనా 2 ఇయర్స్ ఆయన కబళించింది. ఆ గవర్నమెంట్లో ఆయన ఎప్పుడైతే ఎక్కారో ఆ గవర్నమెంట్లో ఈ కరోనా టైంలో పాపం ఆయన చాలా ఇబ్బంది పడ్డాడు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. అయినా కానీ ఏదైతే నవరత్నాలు అనే ఒక అజెండా తీసుకొచ్చాడో ఆ నవరత్నాలలో అన్నిటినీ కూడా అమలు చేశాడు, అన్నిటిని కూడా అమలు చేశాడు. ప్రతి గడప గడపకి, కుటుంబానికి, కులము, మతము, భాష, ప్రాంతం భేదం లేకుండా ఆయన వంతు సహాయం ఆయన చేశాడు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఈరోజైతే ఓడిపోయాడు కానీ 11 సీట్లే వచ్చినాయి. కానీ రేపైతే నేను గెలుస్తాను, జగన్మోహన్ రెడ్డి అని నేను గెలుస్తాను, సన్ ఆఫ్ రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అనే నేను సన్ ఆఫ్ రాజశేఖర్ రెడ్డి అని నేను గెలుస్తానని ఒక ఆత్మవిశ్వాసం ఆయనలో కనపడుతూనే ఉంది, ఆయనలో కనపడుతుంది. ఓడిపోయినన్న బాధ లేదు, పైకి కనపడుతున్నాడు అంతే. నేను గెలుస్తాను, ప్రజల్లో నిలబడతాను, ప్రజల పక్షాన పోరాడుతాను, ప్రజలే నాకు అండ, ప్రజలే నాకు కొండ, ప్రజల దగ్గరికి మరలా వెళతాను, మరలా ప్రజల్లో ఏవైతే సమస్యలు ఉన్నాయో, సమాజంలో ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని మళ్ళీ ఎత్తి చూపించి మళ్ళీ ప్రజల పక్షాన నిలబడతాను. మళ్ళా 2029 ఎలక్షన్లో నేనే సీఎం అని ఒక ఆత్మవిశ్వాసం ఉన్న ఏకైక నాయకుడు ఇండియాలో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి. గుర్తుపెట్టుకోండి, ఇలాంటి ఆత్మవిశ్వాసం అనేది ఉండాలి ఫ్రెండ్. ఓడిపోయావని బాధపడొద్దు, నువ్వు గెలవలేదని బాధపడొద్దు, నీకేదో అయిపోతుందని బాధపడొద్దు, నువ్వు ఎప్పటికీ గెలవలేనని నువ్వు అనుకోవద్దు. కానీ నీలో ఉన్న ఆత్మవిశ్వాసం ఎప్పుడైతే కోల్పోతావో అప్పుడే ఓడిపోతావు. నీలో ఉన్న ఆత్మవిశ్వాసం తగ్గుతుందో నువ్వు అప్పుడే ఓడిపోయినట్టు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, గెలిచే వరకు పోరాడు, గెలిచే వరకు ప్రయత్నించు, గెలుపు నీదే, గెలుపు నీదే. మన పొలిటికల్ లీడర్స్ మనకు ఒక ఎగ్జాంపుల్, గుర్తుపెట్టుకోండి. నువ్వు ఏ రంగంలో ఉన్నా, ఏమి చేస్తున్నా, ఏ పని చేస్తున్నా గెలుపు నీదే. కానీ ఆత్మవిశ్వాసం నీలో ఉంటేనే గెలుపు నీదే, ఆత్మవిశ్వాసం నీలో ఉంటేనే. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, ఎవరు సపోర్ట్ చేయకపోయినా, ఎవరు ఏమన్నా, ఎవరు కాదన్నా, ఎవరు పొమ్మన్నా కానీ నీ మీద నీకు నమ్మకం ఉండాలా, నీ మీద నీకు ఆత్మవిశ్వాసం ఉండాలా, ఒక కాన్ఫిడెన్స్ ఉండాలా, నేను గెలుస్తాను అన్న ఒక ధైర్యం నీకు ఉండాలా. నీ పక్షాన్ని ఎవరు ఉండరు. నువ్వు గెలిచిన తర్వాత అందరూ వస్తారు అనుకున్నా నువ్వు గెలుస్తావని. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఎవడు కూడా నువ్వు గెలిచేంతవరకు నీతో రాడు. గెలిచిన తర్వాత వందల వేల కోట్ల మంది వస్తారు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, నువ్వు ఒక్కడవే గెలవాలి, నువ్వు ఒక్కడవే పోరాడాలి, నువ్వు ఒక్కడవే గెలిచి చూపించాలి, నువ్వు ఒక్కడవే ప్రయత్నించి చూపించాలి. అది ఏ పనైనా, ఏ వర్క్ అయినా, బిజినెస్ అయినా, జాబ్ అయినా, ఏదైనా సరే నువ్వు చూపించంతే, నువ్వు గెలుస్తావు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, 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 గెలిచే వరకు పోరాడు.